ఈ రోజు మా పెరట్లో
తినే పండ్ల మొక్కలన్నిటిని కూడా మీకు చూపిస్తాను మిత్రమా.
నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, మరి లైక్ చేయండి మిత్రమా. మొక్కలు మీరు లైక్ చేసినట్లయితే ఇంకా వేరే వాళ్ళకు కూడా అవి వెళ్తాయి. ఎక్కువగా ఉన్న చెట్లు సీతాఫల చెట్లు అండి. ఇవి 10 సంవత్సరాల క్రితం నాటినవి, చిన్న పెద్ద వృక్షాలు అయిపోయాయి చూడండి. 10 సంవత్సరాల క్రితం అప్పుడున్నటువంటి గవర్నమెంట్లో మరి అగ్రికల్చర్లో మరి 1000 రూపాయల జీతానికి నేను పనిచేశాను. అప్పుడు మేము ఈ సీతాఫల మొక్కలు వేసామండి. అప్పుడు ఎలా అది ఒక స్కీమ్ వచ్చింది. ఆ స్కీమ్ ఏంటంటే 36 x 36 square బిట్లో పెద్ద పెద్ద ధరలమ్మటేమో సీతాఫలాలు వేయాలి. తర్వాత ఈ యొక్క ములగ చెట్లు కూడా అప్పుడు వేసినవే. తర్వాత నిమ్మ చెట్లు అవి వేసి మధ్యలో ఉన్నటువంటి భూమిలో కొన్ని మళ్ళు చేసేసామండి. తోటకూర, క్యారెట్, ఆనియను, తర్వాత పాలకూర, చుక్కకూర, దాన్ని మనము తినే బీరకాయ, సొరకాయ అవన్నీ గింజలు ఇచ్చారు మాకు. చిన్న చిన్న మళ్ళు చేసి వేసామండి అందుట్లో. చెట్లండి ఇవి. అయితే ఫలాలు చాలా పెద్దగా ఉంటాయి. మందులు ఏం వేయం కదా, ఉత్తి గేదెల ఎరువు ఒకటే వేస్తాము. ఫలాలు అయితే పెద్ద పెద్దగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. అసలు యమా టేస్ట్ ఉంటాయి, బయట మనకి అంత టేస్ట్గా దొరకవు. చూడండి, ఇక్కడ నేనున్న ప్లేస్లోనే 4 చెట్లు ఉన్నాయి చూడండి. పెద్ద పెద్ద సీతాఫలం చెట్లు వృక్షాల్లాగా అయిపోయాయి. ఏటా కూడా దాన్ని ఇగుర్లు మేము కొట్టేస్తూ ఉంటాం, ఎందుకంటే బాగా గుబురుగా అయిపోతున్నాయి కాబట్టి కొట్టేస్తే మళ్ళా ఇగుర్లు వచ్చి కాయలు కాస్తుంటాయి చూడండి. ఇప్పుడు సీతాఫలాల మొక్కలు వేసినప్పుడే ఈ ములక చెట్టు కూడా వేశానండి. వయసు ఎక్కువైపోయింది, కాపు తగ్గిపోయింది. అయితే ఈ వర్షాకాలంలో దాన్ని నరికించేసి ఇగుర్లు వచ్చాక వాటిని మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఒక చిన్న చెట్టు ఉంది, ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది చూడండి. వీటిని జాగ్రత్త చేస్తే చాలా బాగా కాస్తాయి మిత్రమా. ఇదిగో చూడండి, కొబ్బరి చెట్టు చక్కగా పూత మీద ఉంది. ఆ తర్వాత మాకు ఇక్కడ ఒక 3 చెట్లు పెద్ద పెద్దవి ఉండేవి 10 ఏళ్ల క్రితము. అవి నీరు ఇచ్చేసి చెదబట్టి అవి ఎండిపోతూ వచ్చాయి, వాటిని నరికిచ్చేసాము. చూడండి, మాకు ఒక జామ చెట్టు ఉంది. ఇదైతే సీడ్లెస్ అండి, ఎర్రజామ సీడ్లెస్. ఎండాకాలం ఆకులన్నీ రాలిపోయాయి, వర్షాలు పడ్డాయి కదా, ఇగురుతో స్టార్ట్ అయింది. సీతాఫలాల తర్వాత మా ఇంట్లో ఉన్న ఎక్కువ చెట్లు జామ చెట్లు అండి. ఇదైతే ఎర్రజామ, గుత్తులు గుత్తులు కాస్తుంది. చిన్నవే సైజు కానీ గుత్తులు గుత్తులు కాస్తాయి. రోడ్డు మీద పోయే వాళ్ళైతే అడగకుండానే కోసుకొని వెళ్ళిపోతూ ఉంటారండి. అన్ని కాస్తాయి ఇవైతే. చెట్టు చిన్నది, కాయలు ఫుల్లుగా కాస్తాయి. చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయింది కాపు. టేస్ట్ కూడా బాగుంటుంది. 3 చెట్లు ఉన్నాయండి. అది ఎర్రజామ హైబ్రిడ్ అని చెప్పాను కదా, ఇదైతే తెల్ల జామ హైబ్రిడ్, కానీ యమా టేస్ట్ ఉంటాయి. జనాలు అయితే మరి ఊర్లో ఎన్ని కాయలున్నా కూడా వీటినే ఇష్టపడుతుంటారు. సైజ్ చిన్నగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ఇదిగోండి, ఇదొకటి, అదొకటి, ఇదొకటి. ఇది కూడా నర్సరీలో మొక్కలేండి, అందుకే చాలా బాగా కాస్తాయి కదా. మరి చాలా మంది ఇంటికి అయితే ఇంటి ముందు ఉంది, అడ్డంగా ఉంది, తీసేయమన్నారు. కానీ నాకు నేరేడుకాయలంటే చాలా ఇష్టము. ఫస్ట్ సంవత్సరం కాసినప్పుడు సైజ్ అయితే ఇంత సైజు ఉన్నాయి. ఆ తర్వాత రెండో సంవత్సరం కాసినప్పుడు చిన్నగా అయిపోయాయి, గింజ లేదు, సీడ్లెస్. అసలు నాకే విచిత్రమైంది. కానీ యమా టేస్ట్ ఉంటాయండి, అందరు ఇష్టపడుతూ ఉంటారు. వచ్చిన వాళ్ళందరూ ఒకటి రెండు ఇవ్వమని అడుగుతూ ఉంటారు, కాసినప్పుడు ఇస్తూ ఉంటాను. మామిడి చెట్టు అని చెప్పాను కదా, ఇదైతే తెచ్చి పెట్టింది కాదండి, ఆ టెంక పడి మొలిసింది. కానీ యమా టేస్ట్ ఉంటాయి. గత 3 ఏళ్ళుగా కాస్తుంది. ఎక్కువ కాయదు, ఒక 60-70 కాయలు అలానే కాస్తుంది. కానీ టేస్ట్ మాత్రం భలేగా ఉంటుంది. లైట్ గా పీస్ ఉంటుంది, పండితేనేమో తీయగా ఉంటుంది, పచ్చిగా ఉంటేనేమో అంతకంటే పుల్లగా ఇంకే వేరే కాయలు ఉండవు అన్నట్లుగా ఉంటుంది. మరి కాసిన వాటిలోనే కొన్ని అయితే మేము ఒక 20 వరకు నేను పచ్చడి పెట్టాను. తర్వాత చెల్లె వాళ్ళకు కొన్ని, తమ్ముడు వాళ్ళకు కొన్ని, మా మేనకోడలకు కొన్ని అట్లా నేను పంపించాను. మాది ఇంకో మామిడి చెట్టు అండి, చిన్న మామిడి చెట్టు, ఈ సంవత్సరమే కాసింది. నేను వీడియోలు అప్లోడ్ చేస్తున్నప్పుడు స్టార్టింగ్ లో ఒక వీడియో చేశాను కదా, ఈ చెట్టు నిండా పూతొచ్చింది, చాలా ఇట్లా విరగ పూతొచ్చింది. చివరికి 8 కాయలు ఈ సైజ్ అయ్యాయి. 8 కాయల్లో 6 కాయలు ఉడతలు కొట్టి పాడు చేసేసాయి, చివరికి 2 మిగిలాయి. పంటకొచ్చే సమయం వరకు వాటిని అలాగే ఉంచాను, చెట్టు మీద పండితే తిందామని. కానీ ఆ ఉడతలు కొట్టి వాటిని కూడా పాడు చేస్తే నేను వాటిని కూడా వదలలేదండి. వాటిని కట్ చేసి అసలు టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కదా, టేస్ట్ చేద్దామని ఆ ఉడతలు కొట్టిన సైడ్ కాకుండా వేరొక సైడ్ నేను కట్ చేసుకొని తిన్నాను. ఇదైతే బంగిని పెళ్ళయింది మిత్రమా. ఇదిగోండి ఇంకొక ములగ చెట్టు చూపిస్తున్నాను చూడండి, ఇది కూడా బాగా కాస్తుంది, టేస్ట్ బాగుంటాయి. అవే కాకుండా ఇదిగోండి సీతాఫలాలు చూడండి, అక్కడ ఇంకా 3 చెట్లు ఉన్నాయి, అక్కడొకటి అక్కడొకటి, మా ఇంటి వెనక కూడా ఒక చెట్టు ఉంటుంది, అదైతే చాలా బాగా కాస్తుంది, పెద్ద పెద్ద కాయలు కాస్తాయి. ఒకళ్ళు మేము చూడలేదనుకోండి ఉడతలు తినేస్తాయి, కోతులు తింటాయి. ఒకళ్ళు చూసామనుకోండి చాలా ఇంత ఇంత పెద్దగా ఉంటాయి. పోయినసారి అయితే నేనే పైకి ఎక్కి కోసాను, ఒక బస్తాలో సగానికి వచ్చాయి. ఏ సీజన్కి ఆ సీజన్ మా ఇంట్లో అయితే ఫ్రూట్స్ ఉంటాయి. నాకు పండ్లంటే చాలా ఇష్టము. అయితే నేను పెరట్లో పెంచుకున్నటువంటి మరి పండ్లనే ఎక్కువ తింటూ ఉంటాము. ఏ సీజన్కి తగినట్టు ఆ సీజన్ కాస్తాయి కదా. ఆ చెట్లకు ఏం చేస్తానంటే మా ఇంట్లో ఉన్న ఎరువే వేసి వాటిని పండిస్తాను. మా పిల్లలైతే ఏ సీజన్లో వస్తే ఆ సీజన్లో వాళ్ళు పళ్ళని ఇష్టపడి తింటారు. మాకున్నటువంటి చెట్లన్నీ కూడా బాగా కాస్తాయి. మొదటిగా కొబ్బరి బొండాలు అయితే పెద్ద పెద్ద గెలలు వేసేవి, గంగా భవాని అనేవాళ్ళు ఆ కాయల్ని. ఒక్కొక్కటి ఇంత ఉండేది, ఒక్క దాంట్లోనే దాదాపు ముప్పావు లీటరు లీటరు నీళ్ళు వచ్చాయండి. అవి అనివార్య కారణాల వల్ల పాడైపోయాయి. అయితే కొత్త మొక్కలు పెంచుతున్నాము. తర్వాత జిన్న చెట్టు అన్నాం కదా, అవి చాలా అసలు ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఇష్టపడతారు. మా మరదలకి బాగా ఇష్టము. వాళ్ళ కోసం కోసి దాచి పెడుతూ ఉంటాను. ఆ తర్వాత జామ పండ్లు అయితే ఊర్లో అందరూ వస్తారు. కొంతమంది అడిగి కోసుకునే వాళ్ళు ఉన్నారు, అడగకుండా కోసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ యమా టేస్ట్ ఉంటాయి. మా పిల్లలకి పంపిస్తుంటాను, మేము తింటూ ఉంటాము.
తర్వాత సీతాఫలాలు ఉన్నాయి కదండి, అవైతే చాలా అసలు ఎంత స్వీట్గా ఉంటాయంటే, పండ్లు మాకు కాయనప్పుడు ఒకవేళ ఎవరైనా తెచ్చిస్తే అంత స్వీట్గా ఉండవు, కానీ మా చెట్ల పండ్లు అయితే చాలా స్వీట్గా ఉంటాయి, పెద్దగా ఉంటాయి, గింజ తక్కువను గుజ్జు ఎక్కువ ఉంటాయండి. ఆ తర్వాత రేగి చెట్టు ఒకటి ఉంది కదా, అది నేను కావాలని ఇష్టపడి వేరొకళ్ళ దగ్గర వాళ్ళ చెట్ల కింద ఆ రేగి చెట్టు కింద పడినటువంటి మొక్కను తీసుకొచ్చి వేశాను. ఈ సంవత్సరం అయితే కొన్ని రేగిపళ్ళు కాసాయి, అవి కూడా భలే టేస్ట్ ఉంటాయండి. సైజ్ చిన్నగా ఉంటాయి కానీ కండ బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇంకా మా పెరట్లో ఉన్నటువంటి మొక్కలని చెప్పాను, ఈ మామిడి చెట్ల గురించి చెప్పనవసరం లేదు. చిన్నగా ఉన్నప్పుడేమో పుల్లగా ఉంటాయి, పప్పులో వేస్తే ఎమా టేస్ట్ ఉంటాయి, పండితే మాత్రము అసలు ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయి. తర్వాత బంగినపల్లి కూడా చాలా బాగుందండి, చిన్న ముక్క తిన్నాను కానీ చాలా టేస్టీగా ఉంది. అయితే ఇవన్నీ ఎందుకు చేస్తున్నానంటే ఉన్నటువంటి భూమిలో మరి వ్యవసాయం చేయాలి, కూరగాయల మొక్కలు అవి వేయాలనుకున్నాం కదా, కూరగాయల మొక్కలతో పాటు మిగిలిన మా దగ్గర లేనటువంటి పండ్ల మొక్కలు కూడా తెచ్చి వేయాలని ఆలోచన కలిగి వీడియో చేస్తున్నాను. అదంతా కూడా ఎలా వేయాలి, ఎలా చేయాలి అనేది మీకు నేను చేస్తూ వీడియో పెడతాను మిత్రమా. అయితే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.